వారు ఒక మాట చెప్పినారు, ఈ ఊర్లోనే జాషువాకు గజారోహణ చేయించిన దానికి పాదులేసిన మహానుభావులు. తర్వాత ఈ సభకు వస్తున్నప్పుడు వచ్చేట ఉంటుంది, ఎందుకంటే వారు ఉంటారు సంస్కారవంతమైన పెద్ద ఆయన. తర్వాత డైరెక్టర్ గారు కోనేరు లక్ష్మి డైరెక్టర్ గారు, అమ్మ రత్నకుమారి గారు, సార్ వనజకుమార్, సారీ వనజకుమార్, నేను అనంతపురం వనజకుమార్ సార్, నేను మర్చి మీరన్న రత్నకుమార్ అని వనజకుమారి గారు మంచి నటుడు, మాస్టర్ గారు మురళి సార్, గౌరవ ఐఏఎస్ మురళి గారు, అమ్మ మురళి గారు, వీరు అందరికీ నాకు పేర్లు తెలియదు, విజయ్ గారు అన్న, మా నాగేశ్వరరావు అన్న. నాకు 82లో చూసినాను నేను, అంటే శివరాత్రి అప్పుడు విజయ జయరాజు గారిని, అప్పటి నుంచి కూడా వారి అభిమాని. తర్వాత నాకంటే ఎక్కువ శ్రీశైలం కూడా మా మిత్రుడు బాగా పరిచయం, ఆ నాటకం ఎక్కువ చూస్తుంటే అక్కడి నుంచి వచ్చినాను. ఇది వారి గురించి చెప్పడం అంటే మీరు అన్నట్టు ఇప్పుడు సమయం సందర్భం కాదు, కానీ నాటకం విషయంలో ఎక్కువ మాట్లాడకుండా వారి పట్ల ఉన్న ఆరాధనను ప్రకటించుకోవడమే. ఇది కళాకారులు ఆయన ఒక ప్రత్యేక డిక్షన్ ఉన్నది నటనలో. అంటే ప్రియతమ హాయిగా అని ఆ డ్యాన్స్ ఎవరు చేయలేని ఆశ్చర్యపోయినాను. నాకు రాదు, నాకు రాదు, పాట రాదు. ప్రియతమ హాయిగా ఆలగ నాకు నాగేశ్వరరావు అన్న బాగా దగ్గర ఇంకా చెప్తున్నాను. అసలు నాకు భలే ఇష్టం ఆ పాటను. అట్లా గద్దర్ గారు ఎట్లయితే అన్నారో అది నాటక రంగంలో భాగవత కూచిపూడి భాగవతులు యక్షగాన కళా సాంప్రదాయంలో ఉండే దాన్ని అక్కడ మోడర్న్ వల్ల అంటే మరి అది శాస్త్రీయం చేసి దాన్ని మొనాటం కాకుండా తాను అటువంటి క్రియేట్ చేసినాడు. ఆ కళాకారులు ఎవరైనా తమ ముద్రను క్రియేట్ చేసుకోవాలి. అట్లా చేసిన ఆ డైలాగ్ వర్షన్ కానీ ఆయన అనుకరించడం కూడా ఎవరు సాధ్యం కాదు. అది ఆ పాత్రను అట్లా ఆ స్థాయిలో అట్లా చిన్న నిన్ను విడిచి అంటే కానీ మనకి ఎక్కడికో తెలియదు అసలు ఎందుకు అట్లా చేసినంటే అది ఆయనలో ఉన్న స్వతంత్ర అభినివేశం. కళాకారులు ఎవరైనా సరే వాళ్ళది చీమకుర్తి నాశకుడు తెలియకుండా, అతను తెలియకుండా తను సావునులే అంటాడు, నాకు తెలియదు అతను యొక్క పద్ధతిలో అట్లా పైన పోయి మంత్రం అంటారు. చాలా విచిత్రంగా క్రియేట్ చేసినారు విజయరాజు కానీ, తర్వాత మహానుభావులు స్థాన నరసింహరావు, బుర్రా సుబ్రహ్మణ్యం, బండారు రామారావు గారు. ఈ కళలకి ఏంటంటే నాకేంటంటే మాది దక్షిణ తెలంగాణ కనుక మాకు కొంత పరిచయం ఉంది. శ్రీశైలం దగ్గర కావటం, నందికొట్కూరు దగ్గర కావటం, తర్వాత రజనీబాయి గారితో చిన్నప్పటి నుంచి నాటకాల పట్ల ఆరాధన, నాటకాలు వేయించడం ఉండటం వల్ల మాకు జయరాజు అభిమానులు అయిపోయినాము. దాన్ని జయరాజు అభిమానులు కాకుండా ఈ నాటక రంగం కాపాడుతున్న మీ అందరి గొప్పతనం ఇంత వారు అంటే రేపు వచ్చే ప్రపంచం ఎట్లుంటుంది, సినిమా పెట్టుబడి కళ ఎప్పుడు కలవద్దు.
పెట్టుబడి కళ కలిస్తేనే ప్రమాదం అంటే, పెట్టుబడి కళ సాంకేతికత కలిసిన తర్వాత నిజమైన కళ పాడవుతుంది. డిజిటల్ సాంకేతికత అనేది చాలా, ఈ నాదం రాదు. అది క్యాష్ కీబోర్డు ఉందా? రాదు అట్లా. ఈ రకంగా మాన్యువల్ రాదు. అట్లా అది సాంకేతికత కలిసి, పెట్టుబడి కలిసి డిజిటల్ మీడియా వచ్చిన సినిమా కానీ దృశ్య మాధ్యమం అవుతుందో కళలకు పెద్ద శాపం అది. అనివార్యంగా సమాజ పరిణామంలో రావచ్చు, కానీ ఇంగ్లాండ్ లాంటి చోట, బెంగాల్ లాంటి చోట, కర్ణాటకలో కళలను అట్లా కాపాడుకుంటున్నారు. ఎన్ని సినిమాలైనా, ఎన్ని బుల్లితెరలైనా ఈ రంగస్థల పౌరాణిక నాటకానికి, ప్రజాకళలకు ఈ పౌరాణిక నాటకాలు సమం కావు కదా. ఎందుకంటే వాళ్ళు మహానుభావులు ఒకరొకరు. వాళ్ళకు పెద్ద నటులకు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డులు ఇవ్వడం తప్పు కాదు, కానీ వాళ్ళు 1 గంట 2 గంటలు తీసుకుంటారు. కానీ వీళ్ళు ప్రతిరోజు ఈరోజు నాటకం వేసి మరుసటి రోజు కూడా అదే సజీవంగా నటించే మహోన్నతమైన కళాకారులు వీళ్ళు. వీళ్ళకున్న శక్తి సామర్థ్యాలు మామూలు కాదు. నేను అసలు కవిత్వం అంటేనే మహాత్ముడు చేమంతుడు కానీ భరతముని కానీ చెప్పి దృశ్య శ్రవణ యోగ్యమనేవే కవిత్వం అని చెప్పినారు. భారతీయ సాహిత్య పరంపర అనేది. అలాంటి కవిత్వాన్ని, కళలను, పద్యాన్ని తెలుగు జాతికిచ్చి నడిపిన మహనీయులలో దాన్ని సజీవం చేసిన జయరాజు అన్నగారు. ఎందుకంటే చివరి రోజున నాగేశ్వరరావు తీసుకుపోతున్నాను నేను, ఆ రోజు రావాలా, ఇక్కడ మిస్ అయినా అలాంటి వీరికి వారి కుమారుడు సరిగ్గా చేస్తున్న మల్లు రామయ్య గారికి వినమ్రమైన వందనాలు చెప్తూ, అమ్మ వీరందరికీ శుభాకాంక్షలు చెప్తూ, ఇప్పుడు ఇంకా చాలు, ఎక్కువ నాటకం విషయం ఉంది. ఎన్ని తిలకంబు, తిలకంబు, చిన్నగా, చిన్నగా, చిన్నగా. సాయం సమయం ఎంత సమ్మోదకరముగా ఉన్నది. నాకేం తెలియదు, మీరు నమ్మకండి. సౌండ్. చల్లని పిల్లగాలులు, చల్లని పిల్లగాలులు, చక్కగా విచ్చిన పూలు, కెంపుతో నుల్లసమాడు, కెంపుతో నుల్లసమాడు నాకసము, వ్యూహమునంజను పట్టు సంతతు, మెల్లగా మింటదారు చిరుమేఘములు. అయ్యప్ప రాత్రి వెనుక, అయ్యప్ప రాత్రి వెనుక రాజిల్లెడు సూర్యబింబము వచింపగ శక్యమే సంధ్య సంపదల్. ఊరికే నాకేం తెలియదు ఆ ప్రయత్నం, ఎందుకంటే వీళ్ళ మీద ఉన్న గౌరవంతో వింటాను నేను. వినడం వల్ల నేను పని కట్టుకో, ఎందుకంటే చాలా ఇష్టం ఈ పద్య నాటకాలు. మాలాంటి వాళ్ళు ఒకసారి వేసిననుకో చాలామంది పిల్లలు వేస్తారని. సినిమా పాట గల్లీ సినిమా పడితే దుమ్ము రేగుతుంది. కానీ మీలాంటి కళాకారులు ఉంటే ఈ సమాజం మార్చాలి. మానవ అంతరంగమే మనిషికి శాపం. మనిషి అంతరంగంలోనే సమస్యలు ఉన్నాయి. అన్నం లేకుంటే సంకటి తింటారు. మామూలు కోటి రూపాయలు, 1,00,000 రూపాయల బట్టలు కాకపోతే 10 రూపాయలు, 100 రూపాయల బట్టలు కట్టుకుంటారు. కానీ మనిషిలో ఉన్న అలజడితోటి నీకు నీవు ప్రమాదమై సాటి మనిషికి, సమాజానికి భారమైనప్పుడు, అలజడి ఉన్నప్పుడు అది మార్చగలిగిన నిజమైన రక్షక భట స్టేషన్ కళారంగం. అంతరంగంలో ఉన్న అలజడిని మార్చేది యోగం ద్వారా, జ్ఞానం ద్వారా. వీళ్ళు ఉండరు కదా, ఏమంటారు, వ్యక్తిత్వ వికాస నిపుణుడు, అవంతా ఉట్టి ట్రాషు. వ్యక్తిత్వ వికాస నిపుణుడు ఓ క్లాసులు ఇచ్చినా మన భార్యను మామూలు బాధ పెట్టలే, ఇద్దరు విడాకులు ఎక్కువ పట్టుకొచ్చింది. అది కాదు, ఈ కళలకు ప్రవచనకారుల కన్నా గొప్పగా పామరులను పండితులను సైతం అలరించి మానవ అంతరంగంలోని సాత్విక గుణాన్ని ప్రకోపింపజేసి నీవు బతుకుతూ అందరినీ బతకనిచ్చి వీసే గాలి మోసే నేల పొంగే గంగ పొద్దు నింగి ఐదింటి రూపమైన ఈ గూటి దీపాన్ని అనుసంధానం చేసే మహాయోగ ప్రక్రియ కళా సంపద. దాన్ని చేస్తున్నందుకు మీకు నేను అభిమాని అయినా. Thank you.
అన్నా, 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 ఒక్కటి. అప్పుడే మీ అంతటి మీరు ముగించి కూర్చుంటే అట్లా కాదు, అట్లా. ఒక్క పాట, ఊరు పల్లెటూరు కానీ తుమ్మ చెట్టు కానీ, తుమ్మ చెట్టు నాకు అత్యంత ఇష్టమైంది. మా జనానికి కూడా ఒక్కసారి వినిపించాను. ఆ రెండిట్లో మీ ఇష్టమైంది నాకు. ఏ, నువ్వు రెడీ పోయి, ఇంకా రెడీ అన్న.
అన్న, బీజిఎం లేన తక్కువ, అన్న, తక్కువ.
ఏంటి, ఏం కావాలి నీకు?
వాయిస్, వాయిస్. అన్న, బీజిఎం లే, టాప్ కొట్టు, టాప్ కొట్టకు, శృతి తగ్గి నా గొంతు పోతుంది.
ఏ నాగేశ్వరరావు, ఏం కావాలి ఆయనకి?
బీజిఎం లే.
కానీ, కానీ.
టైం అంతా.
ఆయన మామూలు మనిషి కాదా బాబు, నేను తర్వాత చెబుతాను ఆయన గురించి.
ఓ నల్ల తుమ్మ. బీజిఎం లేదు. నేను అలసినప్పుడు. ఓ నల్ల తుమ్మ, పసిడి పూల కొమ్మ, నీవు లేక పల్లె చిరునామ లేదమ్మా.
అంతే, ఆపద్దు, ఆపద్దు. గులకరాళ్ళ సౌక నేలైన ములిసేవు, గుట్టలు రాళ్ళున్న గుబురుగా పెరిగేవు. కంచెలేకనే పెరిగి కంచె నీవయ్యేవు. మంచెపై కాపుకు దాపు నీవయ్యేవు. అయిన పెట్టిపోతల కొరకు, పెట్టిపోతల కొరకు పెట్టుకోవు బెంగ. మేక పంచకముంటే, మేక పంచకముంటే అదే నీకు సురగంగా. మేక పంచకముంటే అదే నీకు సురగంగ, ఓ నల్ల తుమ్మ. ఒళ్ళంత ముళ్ళున్న ఒడి మెత్తనోయమ్మ, ఒళ్ళంత ముళ్ళున్న ఒడి మెత్తనోయమ్మ, కొల్లలుగా పిట్టెలకు కొలుపు నీ ఇల్లమ్మ, కొల్లలుగా పిట్టెలకు కొలుపు నీ ఇల్లమ్మ. కాటుక పూతలా నీ తనువు నలుపున్నా. కాటుక పూతలా నీ తనువు నలుపున్నా, కడుపులో జాలోలె పసుపూరుతావమ్మ, కడుపులో జాలోలే పసుపూరుతావమ్మ. పాలు మరిసిన మేక పాలు నీ పిందెలు, కాళ్ళు గదిపిన లేత కాళ్లకు అందెలు. కమ్మగడెతో కొమ్మలంచె ఎలమందలు, కమ్మని విందని జతగూడె మందలు, నీ పూలు కురిసిన పుప్పడి సిందులో తడిసి తానామా గడసు తుమ్మెదలు. ఓ నల్ల, ఓ నల్ల, ఓ నల్ల, ఓ నల్ల తుమ్మ గడుసులా కొమ్మ.
ఓ నల్ల తుమ్మ పసిడి పూల కొమ్మ. పాలు మరిసిన లేత పాలు నీ పిందెలు అన్నాం కదా. లేమిగల పిల్లల కనురెప్పలకు నీవు, లేమిగల పిల్లల కనురెప్పలకు నీవు కాసులే మడుగవు, కాటుక దిద్దేవు. ఊరి బడి పిల్లల ఉయ్లు చినిగిపోతే అతికించుకొమ్మని చిగురు నందించేవు. తమకెవ్వరూ లేని అనాథ బాలలా, తమకెవ్వరూ లేని అనాథ బాలలా, తమకెవ్వరూ లేని అనాథ బాలల తనువు పైన సింపులంగి గుండెయ్యేవు, తనువు పైన సింపులంగి గుండెయ్యేవు ఓ నల్ల తుమ్మ. చెరువు గట్టించిన రాజెవ్వడో కాని తన పేరు ఇలపైన కలకాలముండుటకు రాతి ఫలకము పైన రంజిల్ల లిపితోని శిల్పులను రప్పించి ఇంపొంద శిల్పులతో ఇచట చెక్కిండంట. ఆ రాజు పేరున్న రాయి ఏమైపాయే, ఆ రాజు పేరున్న రాయి ఏమైపాయే. నీ తావుతో అది, నీ తావుతో అది తుమ్మల రేవాయె ఓ నల్ల తుమ్మ. ఎగిరెగిరి అలిసిన గువ్వ గోరింకలు చీకటైతే చాలు నీ మేనపై వాలు. మెత్తని నీ లేత ముల్ల ముని వేళ్ళతో, మెత్తని నీ లేత ముల్ల ముని వేళ్ళతో తనువెల్ల లాలించి మురిపంగ తడిమేవు.
నీ ఒళ్ళో పిట్టెలు, నీ ఒళ్ళో పిట్టెలు పులకించి నిదురించు. నీ ముళ్ళు పాములను, నీ ముళ్ళు పాములను జడిపించి అదిలించు. ఏమి చిత్రము సృష్టిలో, ఏమి చిత్రము సృష్టిలో. చూడగా అది నల్ల ముళ్ళు తుమ్మ ముళ్ళు, విషప్రాణులై సైతం ఎట్ల వణికిస్తాది. ఇదే కదా లోకములో, ఇదే కదా లోకములో కవిగాంచటి సూపు ఓ నల్ల తుమ్మ. అంత నాదని నరుడు, ఆపేయండి కొద్ది నిమిషం. అంత నాదని నరుడు ఆయు వదిలిన క్షణము తన వారు పీనుగని హీనంగా చూసేరు. నీ ఒళ్ళు నలుపున్నా, నీ ఒళ్ళు ముళ్ళున్నా, నీ రంగు నలుపున్నా, బండివై గిర్రవై బల్లమై మంచమై తాటి గాలి పడక బొంగరానివై, లేత చెక్కిలిని మెరిపించ పుడకావై, సక్కని నీ తనువు, సక్కని నీ తనువు తలుపు సెక్కల కనుగు వంపైన మంగలు నాగలి దుంగలు, మెండైన మండలు గుంటుకా దిండులు గొర్రు ముంతలు చూడ ఎన్నెన్నో అందాలు. నీవు ఆయు వదిలిన పరుల, ఆయు వదిలిన నరుల కాసరై బతికినవు. అంత నాదని నరుడు పీనుగై మిగిలినడు. కట్టెయని పేరు కాని బతుకంత, కట్టెయని పేరు గాని బతుకంత లోకాన నీవు బతికేవు. కట్టెయని పేరు గాని కడవరకు పరుల మేలుకు, పరుల మేలుకు బతికినావు. Thank you.